ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ కూడా శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు అంశము మంచి పేరు కలిగి ఉండాలి అని అంటే ఏం చేయాలి అనేది ఈరోజు దేవుడు మనతో మాట్లాడబోచి ఉన్నాడు. మంచి పేరు, నేటి సమాజంలో ప్రతి ఒక్కరూ కూడా మంచి పేరు పొందుకోవాలని అనుకుంటూ ఉన్నారు. ఆస్తులను సంపాదించి అంతస్తులను సంపాదించటం వలన మంచి పేరును గనక సంపాదించలేరు. కానీ మార్పు లేని క్రీస్తుని గనక పట్టుకొని మంచి లక్షణాలను గనక అవలంబిస్తూ ఉన్నట్లయితే, అలవాటు చేసుకున్నట్లయితే ఖచ్చితంగా మంచి పేరు ఈ భూమి మీద మనం సంపాదించుకోగలుగుతాం. బైబిల్ చెప్తా ఉంది యెహోవా మంచివాడు అని. బైబిల్ చెప్తా ఉంది యెహోవా మంచి పేరును ప్రతి ఒక్కరికి కూడా కలుగు చేస్తాడు అని. ఇక్కడ మనం గమనిస్తే మంచి పేరు పొందటానికి మొట్టమొదటిగా మనకి కావలసినటువంటిది ఏమిటి అని కనుక మనం ఆలోచన చేస్తే మంచి మనస్సు కలిగి ఉండాలి. మంచి పేరు పొందుకోవాలనుకున్న వారు మంచి మనస్సును కలిగి ఉండాలి. మార్పు లేని క్రీస్తుకి మనం గనక గమనిస్తే మంచి మనస్సు కలిగినటువంటి యేసు, అలాగనే ఆయన స్వారూప్యంలో ఆయన పోలికలో రూపించబడినటువంటి నీవు నేను కూడా మంచి మనస్సు కలిగి ఉండాలి. మంచి మనస్సుతో వాక్యము వినాలి. మంచి మనస్సుతో మన ఆలోచన ఉండాలి. మన తలంపులు కానీ, మన ఆలోచనలు కానీ, మన క్రియలు ప్రతి ఒక్కటి కూడా దేవునికి ఇష్టమైనవై ఉండాలి. అవి మంచివై ఉండాలి. ఎందుకంటే మనము ఆరాధిస్తున్నటువంటి మన ప్రభువు మంచివాడు, యెహోవా మంచివాడు. హల్లెలూయా. కాబట్టి మనము నేర్చుకోవాల్సింది మంచి మనస్సు కలిగి ఉండాలి. రెండవదిగా మంచి సాక్ష్యమును కూడా కలిగి ఉండాలి. ఆ మంచి సాక్ష్యము కలిగి ఉండాలి అని అంటే మనము మంచి లక్షణాలు కలిగి ఉండాలి. ఎందుకంటే సాక్ష్యము అనేది చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయం. అనేక విషయాలు మనకి తెలుసు. మనకు సమాజంలో సాక్ష్యం ఉండాలి. క్రీస్తు రక్తము చేత కడగబడి వేరు చేయబడినటువంటి మనము మంచి సాక్ష్యము కలిగి జీవించాలి. ఎదుటివారు మనల్ని చూసినప్పుడు ఇతను క్రీస్తుకి పోలి మాదిరిగా ఉన్నాడు, క్రీస్తుని పోలి జీవిస్తున్నాడు అని ప్రతి ఒక్కరూ కూడా మనల్ని చూసినటువంటి వారు మన గురించి సాక్ష్యము ఇవ్వాలి. మన కుటుంబంలో వారు మనల్ని గురించి సాక్ష్యం ఇవ్వాలి. మన యొక్క రక్త సంబంధికులు మన గురించి సాక్ష్యం ఇవ్వాలి. మన ఇరుగు పొరుగు వారు మన గురించి రక్షణ మన యొక్క మన గురించి సాక్ష్యం ఇవ్వాలి. మన రక్షణ గురించి సాక్ష్యం ఇవ్వాలి.
అలాంటి సాక్ష్యము మనము పొందుకోవాలి. మంచి మనస్సు, మంచి పేరు రావాలి అని అంటే మంచి మనస్సు ఉండాలి, మంచి సాక్ష్యము కలిగి ఉండాలి. మంచి పేరు కలిగినటువంటి వారిలో కొర్నేలి మనం గన గమనిస్తే కొర్నేలికి కొర్నేలికి మంచి పేరు ఉంది. అదేవిధంగా అనేక మంది మన యొక్క పితరులైనటువంటి వారు మంచి పేరును పొందుకొని మంచి పేరును పొందుకొని వారి లోకములో ఉన్నటువంటి ఆస్తి కొరకు ప్రయాసపడలేదు, ఈ లోకములో ఉన్నటువంటి అంతస్తుల గురించి వారు ప్రయాసపడలేదు. కానీ మంచి పేరు సంపాదించుకోవడానికి ప్రయాసపడ్డారు. అపోస్తలుడైన పౌలు అంటూ ఉన్నాడు, నా యొక్క పరుగును నేను తుదముట్టించితిని అని అంటూ ఉన్నాడు. కాబట్టి మంచి మనస్సు కలిగి ప్రతి ఒక్కరూ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మంచి మనస్సు కలిగి మంచి సాక్ష్యముతో జీవించాలని ప్రభు పేరిట మీకు తెలియచేస్తున్నాను. దేవునికి మహిమ కలుగును గాక. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్.